యేసుక్రీస్తు వారు అందరికీ ఉపకారి అని దేవుని గ్రంథము సెలవిస్తున్నది. అవునండి, యేసుక్రీస్తు వారు ఈ లోకమునందు శరీరధారిగా జీవించేటువంటి ఆ దినాలలో ఆయన అందరికీ మేలు చేసుకుంటూ అందరికీ ఉపకారము చేసుకుంటూ సంచరించి ఉన్నాడు. ఆయన అపవిత్రాత్మల చేత బాధింపబడుచున్న వారందరినీ విడిపించి స్వస్థపరిచి ఉన్నాడు. ఇలాగున ఆయన అందరి జీవితములలో మేలును ఉపకారములను జరిగించేటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన ఎవరికి ఏ విధమైన కీడు చేయలేదు. యేసు ప్రభువారు అందరినీ ప్రేమించి అందరి జీవితాలలో వెలుగును నింపి ఉన్నారు, మేలు వెంబడి మేలు చేసి ఉన్నారు. ఈనాడు మా జీవితములలో ఆయన ఏ మేలు చేసి ఉన్నాడండి అని ఒకవేళ మనం అనుకుంటున్నట్లయితే గ్రహించండి, దేవుని గ్రంథం అంటుంది, దేవుడు మనల్ని ప్రేమించి మనలో ప్రతి వానిని వాని వాని దుష్టత్వము నుండి విడిపించి ఆశీర్వాదం వైపు మళ్లించుచున్నాడు అని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తున్నది. ఒక మనుష్యుడు తన జీవిత కాలములో చేసేటువంటి పాపముల నుండి విడుదల పొందుకొని పరిశుద్ధుడయ్యి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడమే నిజమైన ఆశీర్వాదమైనది. ఇదే గొప్ప మేలు అయి ఉన్నదండి. ఈ లోకములో మనము కలిగి ఉన్నటువంటి సిరి సంపదలు, భోగభాగ్యాలు ఏవి నిజమైనటువంటి ఆశీర్వాదములు కావండి. పాప క్షమాపణే నిజమైన ఆశీర్వాదం. దేవుని గ్రంథం ఎలా ఉంటుంది? దేవుడు మనందరినీ ప్రేమించినాడని, మనము పాపముల చేతను అపరాధముల చేతను దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేక నశించిపోతూ ఉండగా దేవుడు మనల్ని ప్రేమించి మన పాపముల నుండి మనల్ని విడిపించుట కొరకు, వింటున్నారండి, తన కుమారుడిని పంపించి ఉన్నాడు. ఆయన పేరు యేసు క్రీస్తు. కాలము పరిపూర్ణమైనప్పుడు విమోచన కొరకై తన ప్రాణాన్ని యాగముగా అప్పగించి ఉన్నారు. శిలువ మీద ఆయన మరణించి ఉన్నారు. తిరిగి మూడో దినమున సజీవునిగా లేచాడు. ఎవరునూ ఆయనను శిలువ మ్రానుకు మూడు మేకులతో బిగించలేరు. ఆయన చెప్పారు, నా అంతట నేనే నా ప్రాణాన్ని పెట్టుచున్నాను, తిరిగి దాన్ని తీసుకోవడానికి నాకు అధికారము కలదని. ఎవరునూ నా ప్రాణాన్ని తీసివేయలేరని ఎంతో స్పష్టంగా యేసు ప్రభు వారు చెప్పారు. మరొక మాట యేసు ప్రభు వారు చెప్పారు, అదేమనగా అనేకులకు విమోచన క్రయధనముగా ఉన్నట్లు నా ప్రాణమును నేను పెట్టుట కొరకు వచ్చినానని. కాబట్టి యేసు క్రీస్తు వారు లేఖనముల ప్రకారం మన అందరి యొక్క విమోచన కోరి తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన చేసేటువంటి పుణ్య యాగము ద్వారా మన అందరమును మహిమకు వారసులమవుతున్నాం. కాబట్టి యేసు నా పాపముల కొరకు మృతినొంది తిరిగి మూడో దినము లేచాడని ఎందరు విశ్వసిస్తారో వారందరూ నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడి ఆత్మకు శాంతి, నిత్య జీవమనే ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నారు.
కాబట్టి ఆలోచన చేయండి, ఈ లోకములో సర్వమును సంపాదించుకుని ఒకరు అన్ని సంపాదించుకుని చివరికి తన ఆత్మకు శాంతిని సమకూర్చుకోకపోతే ఏం ప్రయోజనము? మీరు ఆలోచన చేయండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఆత్మకు శాంతి. ఈ లోకంలో ఏటనో ఏటనో సంపాదించుకుంటున్నారు, మరి ఆత్మకు శాంతిని సంపాదించుకున్నారా? ఈ జీవితం ముగించిన తర్వాత మనము ఆత్మకు శాంతిని సంపాదించుకుని దేవుని రాజ్యములో ఉండాలి. దానికి యేసు మార్గం అని, యేసు క్రీస్తు వారు దానిని మీకు అనుగ్రహించునని దేవుని గ్రంథములో నుండి మీకు తెలియజేస్తున్నా. ఇదే నిజమైన ఆశీర్వాదము. ఇది యేసు క్రీస్తు వారు చేస్తున్నారు. యేసు క్రీస్తు వారు అతి త్వరలో రానే ఉన్నారు, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా. అప్పుడు ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయన ఎందుకు రాబో రాబోతున్నారు అనగా తన యందు విశ్వాసముంచిన ప్రతి వారిని పరలోక భాగ్యాన్ని అనుగ్రహించుట కొరకు ఆయన రాబోతున్నారు. కాబట్టి ఇదే మీకు అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. మీ హృదయములో యేసుక్రీస్తుకు స్థానం ఇవ్వండి. యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్.